హాయ్ అండి అందరికీ. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి వైరల్ అవుతున్నటువంటి స్నేహ గారి saree drape already short video అయితే అప్లోడ్ చేశాను. మరి కొంచెం నెమ్మదిగా డీటెయిల్గా ఈ వీడియో. స్నేహ గారి స్టైల్లో శారీ డ్రేప్ చేయడానికి టూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందని నేను తీసుకున్నాను. నేను ఇక్కడ డ్రెస్ మీద శారీ కట్టి చూపిస్తున్నాను కదా, శారీ పెట్టి కూడా యూజ్ చేయలేదు, అందుకని గ్రిప్ కోసం బెల్ట్ తీసుకున్నాను. పెద్దవాళ్ళు అంటే జెంట్స్ పెద్దవాళ్ళ బెల్ట్ అయితే ఇంకా లావుగా వస్తుంది, అందుకని నేను చిన్నపిల్లల బెల్ట్ తీసుకొని ముందుగా నడుంకైతే బెల్ట్ పెట్టుకున్నాను. మనం ఎప్పుడు చీర కట్టుకున్నా స్టార్టింగ్ కొంగు రైట్ సైడ్ మనం దోపుతాం కదా, సేమ్ దీనికి కూడా అలానే దోపి చీరని నడుం చుట్టూ ఒక రౌండ్ చుట్టూ తిప్పి అక్కడ నుంచి కుచ్చెలు అయితే స్టార్ట్ చేయాలి. నార్మల్ శారీ కట్టేటప్పుడు నడుం చుట్టూ చీరను ఒకసారి తీసుకొచ్చి అక్కడ చీరని మరి కొంచెం గ్యాప్ వదిలేసి మళ్ళీ ఇంకొక రౌండ్ తిప్పుతాము. అయితే ఈ సారీ డ్రేప్కి అలా కాదు, ఒక రౌండ్ తిప్పి అక్కడ నుంచి కుచ్చెలు పెట్టడం స్టార్ట్ చేస్తాము. చీర మొత్తం కుచ్చెలు పెట్టేయాలి. ఆల్రెడీ ఈ సారీ డ్రేప్ 1 మినిట్లో వీడియో అప్లోడ్ చేశాను, చాలా మందికి అర్థమైంది. మరి కొంతమందికి చిన్న చిన్న డౌట్స్ అయితే ఉండిపోయి, అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఏంటి అని, అందుకని ఈ ఫుల్ లెంత్ వీడియో. ఇక్కడ చూసారా, శారీ మొత్తం కుచ్చెలు పెడుతున్నాను, చాలా ఎక్కువ కుచ్చెలు వచ్చాయి. ప్రతి చీరకి పళ్ళు డిజైన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ పళ్ళు మనకు కనిపించకూడదు, అందుకని అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ పళ్ళుని లోపలికి ఫోల్డ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ కుచ్చెలు అయితే నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం డబల్ ఫోల్డింగ్ కాబట్టి కొంచెం తిక్కుగా వస్తాయి, కానీ నో ప్రాబ్లం అండి. కొంచెం జాగ్రత్తగా కుచ్చెలు పెట్టి ఐరన్ బాక్స్ ఐరన్ చేసామంటే చాలా స్టిప్గా అక్కడ ఐరన్ అయిపోతుంది. ఇలాగ అన్ని కుచ్చెలు పెట్టుకున్న తర్వాత మనం ఇలా పెట్టుకోవాలి. కానీ కుచ్చెలు ఒకదాని పక్క నుంచి ఒకటి ఇలా వస్తున్నట్టు సర్దుకోవాలి. అంటే అన్నీ ఒకే దగ్గర పెడితే అక్కడ హైట్గా పైకి లెగుస్తుంది అండ్ అంత లుక్ కనిపించదు. స్నేహ గారికి కట్టిన శారీ స్టైల్లో కూడా ఇలానే ఉంటుంది. ఒకే దగ్గర కుచ్చెలు పెట్టకుండా పక్క పక్కకి జరిపి ఇలాగ పెట్టుకుని ఐరన్ చేశారు. ఇక్కడ కొంచెం లైటింగ్ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి మీకు అంత క్లారిటీ లేదు. లేదనుకుంటే కుచ్చెలు ఇలాగా ఒకదాని పక్క నుంచి ఒకటి చాలా నీట్గా వస్తాయి. కొన్ని శారీస్ ఎంత పర్ఫెక్ట్గా వస్తాయి. నార్మల్ శారీకి కుచ్చెలు పెట్టినప్పుడు కొంచెం పీస్ అయితే వదిలేస్తాం కదా, సేమ్ అలాగే దీనికి కూడా వదిలేయాలి. తర్వాత కుచ్చెలు అన్ని పెట్టిన తర్వాత అక్కడ ఫోల్డ్ చేసుకుని సరిపోతుంది. బ్లూ శారీ ఓన్లీ కుచ్చెలకే వచ్చింది. ఇప్పుడు పింక్ కలర్ శారీ తీసుకొని మనం పళ్ళు ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో సేమ్ అలానే చిన్న చిన్న ఫోల్డింగ్స్ పెట్టుకొని నేను ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ రెండు వైపులు బోర్డర్ చాలా బాగుంది కదా, కట్టుకున్నప్పుడు ఓన్లీ బోర్డర్ మాత్రమే కనిపించాలని బోర్డర్ తగ్గట్టు నేను అక్కడ ఫోల్డింగ్ పెట్టాను. లావుగా ఉండేవాళ్ళు మరి కొంచెం పెద్ద ఫోల్డింగ్స్, ఇంకా సన్నంగా ఉండేవాళ్ళు ఇంకా చిన్న ఫోల్డింగ్స్ కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. శారీకి మనం ఎలాగైతే పళ్ళు ఫోల్డింగ్ పెట్టుకుంటాం సేమ్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. చీరకి ఇలా కుచ్చులు పెట్టి అక్కడ పిన్ పెట్టుకోవాలి. అలాగే చీర మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఫోల్డింగ్ లో ఫోల్డ్ చేసి దగ్గర దగ్గర సేఫ్టీ పిన్నులు అయితే అక్కడ పిన్ చేస్తే అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడా ఫోల్డ్ చేసి పిన్నులు పెట్టి ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ నార్మల్ శారీ ఎలా కడతామో సేమ్ అలానే కట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఒకవైపు డిజైన్ ఇలా పిన్ చేసుకోవాలి. కానీ నార్మల్ శారీ కట్టేటప్పుడు పళ్ళు పొడవు కంటే మరి కొంచెం పొడవుగా పళ్ళు పెడితే మనకి ఇక్కడ ఈ డిజైన్కి మంచి లుక్ అయితే ఉంటుంది. అక్కడ పిన్ చేసిన తర్వాత ఇంకో వైపు నుంచి మనము శారీ కొంగుని నడుం చుట్టూ తీసుకొచ్చి ఇక్కడ పిన్ చేసుకోవాలి. ఇక్కడ 2-3 పిన్నులు అయితే తీయాలి, ఎందుకు అంటే అక్కడ పీస్ కొంచెం ఓపెన్ అయ్యి అక్కడ కుచ్చెలు పెట్టుకోవాలి.
మనకి లంగా ఓణి కట్టేటప్పుడు ఎలా అయితే కడతారో సేమ్ అలానే ఇక్కడ ఫోల్డింగ్స్ పెట్టాలి. ఫోల్డింగ్స్ లేదా కుచ్చెళ్ళు ఈ విధంగా పెట్టుకొని ఆ కుచ్చెళ్ళ మీద ఆ బోర్డర్ రావాలి. కుచ్చెళ్ళు ఒకదాని తర్వాత ఒకటి నీట్గా సర్దుకోవాలి. వీలైతే ఐరన్ చేస్తే అక్కడ స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నా కదా, సేమ్ ఇలానే పెట్టుకొని ఆ బోర్డర్ కూడా ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్కి వచ్చేటట్టు చూసి పిన్ చేసుకోవాలి. అండ్ మిగిలిన ఇంకోవైపు బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్ ముందుగా కట్టిన సారీ లోపటి నుంచి ఈ విధంగా బయటకు తీసుకొచ్చి మీకు వీలైతే ఎవరైనా హెల్ప్ తీసుకొని బ్లౌజ్కి అక్కడ కొంచెం పిన్ని పెట్టి హ్యాంగ్ చేసుకుంటే మనకి అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఎవరు హెల్ప్ లేకపోతే డైరెక్ట్ మన హ్యాండ్ మీద ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా కదా, సారీ డ్రేప్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. ఫైనల్ బ్లౌజ్ అండ్ జ్యువెలరీతో ఇలా అయితే లుక్ వచ్చింది. ఎగ్జాక్ట్ స్నేహ గారి లుక్ అయితే కాదు, బట్ నేను ట్రై చేశాను. మరి మీకు అర్థమైందా లేదా, అలాగే నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసేయండి ప్లీజ్.